దేశ రాజకీయాల్లో కింజారపు రామ్మోహన్ నాయుడు ఓ సెన్సేషన్. కేవలం ముప్పై ఆరేళ్లకే కేంద్ర కేబినెట్ మంత్రి అయ్యారు. మూడవసారి గెలిచిన రామ్మోహన్ నాయుడు చాలా యాక్టివ్. స్పీచ్లతో ప్రజలను ఆకట్టుకుంటారు. పార్లమెంట్లో ప్రశ్నలతో అదరగొడతారు. మొత్తంగా సూపర్ హైపర్ యాక్టివ్ లీడర్ అని చెప్పొచ్చు. ఆయన రాజకీయ జీవితం అనూహ్యంగా మారినా కూడా తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. ఎందుకంటే ఎర్రన్నాయుడు పాతికేళ్లకే ఎమ్మెల్యే అయ్యారు. ఎర్రన్నాయుడు శ్రీకాకుళంలోని నిమ్మాడనే మారుమూల గ్రామంలో ఫిబ్రవరి ఇరవై మూడు పంతొమ్మిది వందల యాభై ఏడున పుట్టారు. తమ కుటుంబంలోనే కాదు, ఏకంగా గ్రామంలోనే ఆ రోజుల్లో లా డిగ్రీ చదివి రికార్డ్ క్రియేట్ చేశారు. ఆంధ్ర యూనివర్సిటీలో లా చదివిన తర్వాత ఎన్టీఆర్ ప్రభంజనం చూసి కాంగ్రెస్ పాలన మీద విరక్తితో తాను ప్రజాసేవలోకి రావాలని నాడు ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీలో చేరారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పుడు ఎర్రన్నాయుడు వయసు కేవలం ఇరవై ఐదు. అతి చిన్న వయసు ఎమ్మెల్యేగా మొత్తం అసెంబ్లీలో రికార్డ్ క్రియేట్ చేశారు. ఆ తర్వాత ఎన్నికల్లో గెలిచినా కానీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో టికెట్ దక్కలేదు. దీంతో ఇండిపెండెంట్ గా పోటీ చేసి మరీ గెలిచారు ఎర్రన్నాయుడు. ఆ తర్వాత మళ్లీ టీడీపీలోనే చేరి మళ్లీ ఎన్నికయ్యారు. అయితే అదే ఏడాది ఎన్టీఆర్ పై chandrababu నాయుడు తిరుగుబాటు చేయడంతో ఎర్రన్నాయుడు కూడా బాబు క్యాంపులో చేరిపోయారు. ఆ తర్వాత మంత్రిగా కూడా పనిచేశారు. టీడీపీలో నాటి నుంచి ఎర్రన్నగా ఆయన పాపులర్. ఉత్తరాంధ్ర జిల్లాలకు పెద్ద నాయకుడయ్యారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్రీకాకుళం నుంచి ఎంపీగా పోటీ చేసిన ఆయన గెలిచి జాతీయ రాజకీయాల్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. కేంద్ర మంత్రిగా యునైటెడ్ ఫ్రంట్ సర్కార్లో పనిచేశారు. గ్రామీణాభివృద్ధి, ఉపాధి కల్పన శాఖ మంత్రిగా కూడా గొప్పగా పనిచేశారు. టీడీపీ అధినేత chandrababu నాయుడుకు అత్యంత సన్నిహితుడిగా పేరు తెచ్చుకున్నారు ఎర్రన్నాయుడు. ఆ తర్వాత కూడా వరుసగా గెలిచారు. అయితే రెండు వేల నాలుగు ఎన్నికల సమయంలో సరిగ్గా పోలింగ్ ముందు రోజు శ్రీకాకుళం జిల్లా సింగపురం రోడ్డుపై మావోయిస్టులు మందుపాతర అమర్చి హత్య చేసే ప్రయత్నం చేశారు. కానీ కొద్దిలో ప్రాణాలతో బతికి బయటపడ్డారు ఎర్రన్నాయుడు. అదే ఎన్నికల్లో గెలిచిన తర్వాత లోక్సభలో పార్టీ నేతగా పనిచేశారు ఆయన. ఎర్రన్నాయుడు వివాదరహితుడు, నాయకులు కార్యకర్తలు పిలిస్తే పలికే నాయకుడు, గర్వం ఈగో లేని మంచి మనిషి, ప్రత్యర్థులతో కూడా మంచి స్నేహం చేయగల మంచి మనిషి. ఆకారంలో గంభీరంగా ఉన్నా కూడా మనసు మాత్రం చాలా మంచిదంటారు దగ్గర వారు. అయితే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కిల్లి కృపారాణి చేతిలో ఎర్రన్నాయుడు ఓడిపోయారు. ఎంపీగా ఓడిపోయినా కూడా టీడీపీ నాయకుడిగా ఎప్పుడూ యాక్టివ్గా ఉండేవారు. ప్రజా సమస్యలపై కాంగ్రెస్ నేతలను నిలదీసేవారు. కానీ ఆయన్ను రెండు వేల పన్నెండులో ఓ ప్రమాదం వెంటాడింది. నవంబర్ రెండున ఓ పెళ్లికి వెళ్లి వస్తున్న ఎర్రన్నాయుడు వాహనం ముందు వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ను బలంగా ఢీకొట్టింది. శ్రీకాకుళంకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఘటన జరిగింది. తీవ్రంగా గాయపడ్డారు ఎర్రన్నాయుడు. శ్రీకాకుళంలోని కిమ్స్ కు తరలించారు. డాక్టర్లు ఎర్రన్నాయుడు బ్రతికించేందుకు తెగ ప్రయత్నించారు. కానీ తలకి గాయమైంది. అయితే దానితో పాటు ఆయనకు గుండెపోటు కూడా రావడంతో ఉదయం మూడున్నర గంటలకు ఎర్రన్నాయుడు చనిపోయినట్లు డాక్టర్లు ప్రకటించారు. ఆయన మరణం శ్రీకాకుళానికి తీరని లోటు, మరీ ముఖ్యంగా టీడీపీకి. ఉత్తరాంధ్రలో ఆయన ప్రభావం ఎంతో ఉండేది. ఇక అప్పుడే ఆయన కొడుకుకు భిన్నమైన పరిస్థితులలో అవకాశం వచ్చినా కూడా రామ్మోహన్ నాయుడు అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారని చెప్పొచ్చు.
రెండు వేల పద్నాలుగులోనే chandrababu నాయుడు పిలిచి మరి రామ్మోహన్ నాయుడుకు ధైర్యం చెప్పారు. మీ నాన్న దేశ రాజకీయాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు, నీకు అవకాశం వచ్చింది, అందరినీ కలుపుకొని వెళ్ళు, నీకు నేను అండగా ఉంటానని చెప్పారు. అయితే రెండు వేల పద్నాలుగులో పార్టీలో చేరి నియోజకవర్గ పరిధిలో సైకిల్ యాత్ర చేసి తనకంటూ అభిమాన గణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సామాన్యులకు కూడా అందుబాటులో ఉంటూ ప్రజలకు చేరువయ్యాడు రామ్మోహన్ నాయుడు. బీటెక్ చదివి ఆ తర్వాత ఎంబీఏ చేసిన రామ్మోహన్ నాయుడు ఎంతో అణుకువతో ముందుకు సాగుతారు. తండ్రి మాదిరిగానే కోపం లేకుండా అణుకువతో సాగే ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మొదటిసారి పోటీ చేసినప్పుడే లక్షా ఇరవై ఏడు వేల మెజారిటీతో గెలుపొందారు. అంతే, నాటి నుంచి రామ్మోహన్ నాయుడు పేరు ఢిల్లీలో కూడా మారుమోగింది. తెలంగాణ ఉద్యమం కీలకంగా ఉన్న సమయంలో కానీ, ఆ తర్వాత కాంగ్రెస్ పై ప్రశ్నలు సంధించే విషయంలో కానీ రామ్మోహన్ నాయుడు పార్లమెంట్లో స్పీచ్లతో అదరగొట్టారు. ఇంగ్లీషు, హిందీ భాషలతో ఆకట్టుకున్నారు. ఇటు chandrababu నాయుడుకు మంచి అనుచరుడు అనిపించుకున్నారు రామ్మోహన్ నాయుడు. ఎంతో మర్యాదగా పార్టీ లైన్ దాటకుండా అనుకవతో పార్టీ కోసం పనిచేసే రామ్మోహన్ నాయుడు అంటే ఎంతో ఇష్టపడతారు బాబు. అతని తండ్రి మీద గౌరవంతో పాటు అంతే స్థాయిలో రామ్మోహన్ నాయుడు కూడా టీడీపీ అధినేత దగ్గర మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా వైసీపీ హవా బేపచ్చంగా స్టేట్ మొత్తం ఉన్నా కూడా ఎంపీగా మాత్రం ఆయనకు వైసీపీ పోటీ కూడా ఇవ్వలేకపోయింది. మొత్తం శ్రీకాకుళం పరిధిలో ఐదు అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ ఘోరంగా ఓడిపోయింది. కానీ రామ్మోహన్ నాయుడు మాత్రం భారీ మెజారిటీతో గెలిచారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకున్న ఆయన చిన్న వయసులోనే పార్టీని ఇటు ఎంపీగా బాధ్యతలను నెరవేర్చారు. జిల్లాలో టీడీపీని మళ్లీ పూర్వవైభవం తీసుకొచ్చేందుకు ఎంతో కృషి చేశారు. మరోవైపు వైసీపీ పాలనపై పార్లమెంట్లో వైసీపీ ఎంపీలతో పోటీ పడి మరీ కడిగేశారు. ఇటు జాతీయ అంశాల్లో కూడా రామ్మోహన్ నాయుడు ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసి ప్రధాని నరేంద్ర మోడీ దృష్టిని కూడా ఆకర్షించారు. ఇక మూడవసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తాను గెలవడమే కాదు, పార్టీని కూడా గెలిపించాల్సిన బాధ్యత ఏర్పడింది. ఇక టీడీపీ చీఫ్ chandrababu నాయుడు ఎప్పుడు శ్రీకాకుళం వచ్చినా కూడా రామ్మోహన్ నాయుడును పొగడ్తలతో ముంచెత్తుతాడు. మంచి మాటకారి, మూడు భాషల్లో స్పీచ్లు ఎరగొట్టేస్తారు. తండ్రి ఎర్రన్నాయుడు మాదిరిగానే ఢిల్లీలోనూ పార్టీ పేరు, రాష్ట్రం పేరుని నిలబెట్టిన యువనేతగా ప్రజల ముందు గొప్పగా చెప్పేవారు బాబు. చెప్పినట్టుగానే ఈసారి మూడు లక్షల ఇరవై ఏడు వేల మెజారిటీతో గెలుపొందారు. అయితే ఈసారి రామ్మోహన్ నాయుడుకు అదృష్టం కూడా కలిసొచ్చింది. ఎన్డీఏ కూటమిలో ఉండడంతో పాటు బీజేపీకి సొంతంగా మెజారిటీ రాకపోవడంతో టీడీపీ మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే మోడీ ప్రధాని కావాలంటే chandrababu మద్దతు కంపల్సరీ. దీంతో కేబినెట్ లో చేరుతామని టీడీపీ ప్రకటించడంతో రెండు మంత్రి పదవులు దక్కాయి. అందులో ఒకటి కేబినెట్, రెండవది సహాయ మంత్రి. దీంతో chandrababu నాయుడు సులభంగానే రామ్మోహన్ నాయుడిని ఎంచేసుకున్నారు. ఎందుకంటే ఉన్నత చదువులు చదివిన యువకుడు, మూడు సార్లు గెలిచిన నేత, కేబినెట్ మంత్రి పదవి ఇచ్చినా కూడా నిలబెడతాడనే నమ్మకం ఆయనది. పార్టీ లైన్లోనే ఉండే రామ్మోహన్ నాయుడే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయ్యారు. దీంతో తన తండ్రి ముప్పై ఏడేళ్లకు కేంద్ర మంత్రి అయితే రామ్మోహన్ నాయుడు ముప్పై ఆరేళ్లకే కేంద్ర మంత్రి అయ్యారని చెప్పొచ్చు. పైగా మొత్తం కేబినెట్ లోనే అతి చిన్న వయసు కలిగిన కేబినెట్ మంత్రిగా రికార్డ్ క్రియేట్ చేశారు రామ్మోహన్ నాయుడు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు మోడీ కేబినెట్ లో మినిస్టర్, కానీ ఆయనపై చాలా బాధ్యతలను పెట్టారు chandrababu నాయుడు.
కేబినెట్ సమయంలోనే ఏపీకి రావాల్సిన నిధులపై కూడా పట్టుబట్టాల్సి ఉంది. ప్రతిసారి గుర్తు చేయాల్సి ఉంటుంది. తన శాఖ నుంచి కూడా మేజర్ నిధులను ఏపీ కోసం ఉపయోగించాలి. ఇక ఏపీకి ప్రత్యేక హోదా, అమరావతికి నిర్మాణ నిధులు, పోలవరం పూర్తి చేయడం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడం లాంటివి ఖచ్చితంగా చేయాలి. లేదంటే ఆయనకు కూడా ఇబ్బందులు తప్పవు. అలాగే ప్రత్యర్థుల నుంచి తీవ్రమైన విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అయితే రామ్మోహన్ నాయుడు కుటుంబం మొత్తం రాజకీయాల్లోనే ఉంది. రామ్మోహన్ నాయుడు భార్య పేరు శ్రావ్య. వీరికి ఓ కూతురుంది. శ్రావ్య తండ్రి బండారు సత్యనారాయణమూర్తి అనకాపల్లి జిల్లా మాడుగుల నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక రామ్మోహన్ నాయుడు చిన్నాన్న అచ్చెన్నాయుడు టీడీపీ అధ్యక్షుడు, సీనియర్ నేత. ఇక అచ్చెన్నాయుడు కూడా ఎలాగూ మంత్రి అవుతారు, అందులో సందేహమే లేదు. ఇక రామ్మోహన్ నాయుడు సోదరి ఆదిరెడ్డి భవానీ మాజీ రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే. ఇప్పుడు ఆమె భర్త ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యే అయ్యారు. ఇటు ఎలా చూసుకున్నా కూడా వారి కుటుంబ సభ్యులంతా చట్టసభల్లోనే ఉన్నారు. రామ్మోహన్ నాయుడును chandrababu నాయుడు ఎంచుకుంది ఏపీకి న్యాయం చేస్తాడనే ముఖ్య కారణం. అయితే కేంద్ర మంత్రి వర్గంలో అవకాశం వచ్చిన ప్రతిసారి ఉత్తరాంధ్రకి అవకాశం ఇస్తుంటారు బాబు. గతంలో ఎర్రన్నాయుడును యునైటెడ్ ఫ్రంట్ సర్కార్లో మంత్రిని చేశారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్డీఏ సర్కార్లో అశోక్ గజపతిరాజు పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ ప్రాంతం టీడీపీకి కంచుకోట కూడా. పైగా ఉత్తరాంధ్రకు ఏవైనా కొత్త ప్రాజెక్టులు తీసుకురావడానికి కూడా ఉపయోగపడుతుందనేది బాబు ఆలోచన. జాతీయ సంస్థలను కూడా ఈసారి ఉత్తరాంధ్రకు తీసుకురావాలి, ఇక్కడ వెనుకబాటును పోగొట్టాలనేది టీడీపీ అధినేత chandrababu ఆలోచన. అందుకే రామ్మోహన్ నాయుడుపై గురుతర బాధ్యతను పెట్టారు. చిన్న వయసులో ఉన్న తెలివిగా చురుకుగా పనిచేసి పార్టీ, ప్రభుత్వం, రాష్ట్రం పేరును నిలబెడతారని బాబు భావిస్తున్నారు. ఇక రామ్మోహన్ నాయుడును కేంద్ర మంత్రిగా ప్రకటించగానే శ్రీకాకుళం నుంచి ఆయన అనుచరులు భారీగా ఢిల్లీకి చేరుకున్నారు. ఇలాంటి అవకాశాలు అరుదుగా వస్తాయి, వాటిని ఉపయోగించుకోమంటున్నారు ఆయన. అంతేకాదు, ఏపీకి కావాల్సినవి చాలానే ఉన్నాయి. అవి మోడీకి కూడా తెలుసు. రాజధాని నిర్మాణం, పోలవరం, ప్రత్యేక ప్యాకేజీ, స్పెషల్ స్టేటస్ లాంటివి ఏపీకి ఖచ్చితంగా రావాలి. అవి వస్తేనే అభివృద్ధి చెందిన తమిళనాడు, కర్ణాటక, కేరళ లాంటి దక్షిణాది రాష్ట్రాల సరసన ఏపీ ఉంటుందని ఆయన చెప్పారు. అంతేకాదు, మంత్రిగా కాకముందే జాతీయ మీడియా ముందు, ఎన్డీఏ సర్కార్ ముందు తమ పార్టీ, రాష్ట్రం డిమాండ్స్ ని పెట్టి రామ్మోహన్ నాయుడు పని మొదలు పెట్టారని చెప్పొచ్చు. మరి రామ్మోహన్ నాయుడికి ఆల్ the best చెప్పేద్దాం. ఏపీ డెవలప్మెంట్ కి కృషి చేస్తాడని ఆశిద్దాం. మరి రామ్మోహన్ నాయుడుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.